నియంత్రణలో ఉంటారో అటువంటి పదార్థాలను కాకుండా ఉద్రేకాన్ని కల్పించే కారణం కారణం చేత చేత వాహనాలు వేగంగా నడిపినేత వీటిలోనే వినాయకుడు ముందే దెబ్బరాడుకుండా రక్తం వచ్చేటట్టు కొట్టుకుంటున్న సన్నివేశం చూసి నేను ఆశ్చర్యపోయాను వినాయక చవితిలో ఈ నిమజ్జనం అన్నది ఒక ప్రధానమైన ఘట్టం నీటి నుండి నిమజ్జనం చేస్తాం నీరు సమస్తములకు ప్రాణం సజీవము సమస్త భవస్య పరమాత్మన వ్యాసుల వారు నీటి రూపంలోనే సమస్త ప్రాణుల యొక్క ప్రాణులను భగవంతుడు నిలబెడుతూ ఉంటాడు అటువంటి నీటిలో వినాయకమూర్తిని మూర్తిని నిమజ్జనం చేశాము అంటే దాని అర్థం ఆ నీటిలో ఆయన ప్రవేశించి కలిగిన కారణం చేత సమస్త భూతముల యొక్క ప్రాణ బాగా నిలబడాలి రెండు వానాకాలంలో వచ్చిన వరదలలో ఒంటి అంత పుట్టుకుపోతుంటుంది నదులలో